హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను Neelima. Welcome to our garden. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా చేతిలో ఉన్నవి ఏమిటని అనుకుంటున్నారా? ఇవి కలపు దుంపలండి. ఊరి నుంచి పిన్ని తెచ్చారు ఈ దుంపలు. వాటిని నేనైతే ఒక బకెట్లో వాటర్ పోసి ట్వంటీ డేస్ అలా విడిచిపెట్టేశాను. ఈ ట్వంటీ డేస్కే చిన్న చిన్న ఆకులు వచ్చాయి చూడండి. వేళ్ళు కూడా ట్వంటీ డేస్కే చాలా బాగా ఫామ్ అయ్యాయి. ఎక్కువ వేళ్ళు వచ్చాయి, ఆకులు కూడా పెద్ద పెద్దగానే వచ్చాయి. ఇప్పుడు మనం ఈ దుంపల్ని రీపోర్ట్ చేసుకుందాం రండి. ఈ దుంపలు నాటడానికి నేను garden soil and cow manure తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా బాగా కలిపాను. కలిపి ఒక త్రీ డేస్ పాటు వాటర్ పెట్టి కొంచెం బాగా నానబెట్టాను. కలుపు దుంపలకి చల్లదనం కావాలి కాబట్టి ఆ మట్టిని అలా త్రీ డేస్ పాటు నానబెట్టాను. అలా అయితే మట్టిలో ఉండే వేడంతా తగ్గుతుంది. దానికోసమనే నానబెట్టి అలా ఉంచుకున్నాను. ఇప్పుడు బాగా కలిపిన మట్టి మిశ్రమాన్ని నేను ఇలా కంటైనర్లో, చిన్న చిన్న కంటైనర్లో వేసుకుంటున్నాను. రెండు దుంపలు ఉన్నాయి కదా, రెండు దుంపలకి రెండు వేరు వేరు కంటైనర్లు అయితే పెట్టుకుంటున్నాను. ఒక్కొక్క దుంపని ఒక్కొక్క కంటైనర్లో నేను రీపోర్ట్ చేసుకుంటాను. ఈ దుంపలు అసలు బ్రతకవేమో అనేసి అనుకున్నాను. ఎందుకంటే ఈ దుంపలు చెరువులోంచి తీసి ఒక పక్కన వన్ మంత్ పాటు విడిచిపెట్టేశారంట వాళ్ళు అనేసి పిన్ని చెప్తే, అయినా పర్వాలేదు నేను ట్రై చేస్తానంటే పిన్ని తెచ్చిచ్చారు. నేను ట్రై చేశాను. చూసారా ఎంత బాగా రూట్స్ ఫామ్ అయ్యి వేళ్ళు అవన్నీ వచ్చాయి బాగాను, ఆకులు కూడా చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి, వీటిని ఇలాగా నేను రిపోర్ట్ చేసేస్తున్నాను. ఒక్కొక్క కంటైనర్లో ఒక దుంప పెట్టేసి ఇలాగ మట్టి చుట్టూ కవర్ చేసేస్తున్నాను. మట్టిని కొంచెం గట్టిగానే అదిమి పెట్టాను, ఎందుకంటే మళ్ళీ ఇది కంటైనర్ అనేది వాటర్లో పెడతాం కదా, మళ్ళీ మట్టి అది పైకి రాకుండా నేను గట్టిగా అదిమి పెట్టాను మట్టి. అసలు బ్రతకవు అనుకున్న దుంపలు వాటర్లో ట్వంటీ డేస్ పెడితేనే ఇంత పెద్ద పెద్దగా వేర్లు ఆకులు వచ్చాయంటే మనం మట్టిలో పెడితే ఇంకా బాగా సక్సెస్ అవుతాము. ఈ వాటర్లో పెట్టి ట్వంటీ డేస్కే మనం ఫిఫ్టీ పర్సెంటేజ్ సక్సెస్ అయినట్టే. ఈ విధంగా ఆకులు వేళ్ళు పాడవకుండా నీట్గా పెట్టుకోవాలి దుంపల్ని మట్టిలోని. విధంగా రెండు కంటైనర్లో కూడా పెట్టేసుకుందాం. ఇగోండి చూడండి, ఈ దుంపను కూడా నాటేసుకుంటున్నాను, ఇందులో వేస్తున్నాను. ఈ దుంపల కాస్ట్లు కూడా చాలా ఎక్కువేనండి. నర్సరీలో అడిగాను, ఎక్కువే చెప్తున్నారు. ఒక ఒక్క దుంప కాస్టే త్రీ హండ్రెడ్ నుంచి వెరైటీని బట్టి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. మీరు ఈ విధంగా ఎప్పుడైనా సరే రిలేటివ్స్ ఇంటికి కానీ లేకపోతే ఏవైనా అకేషన్స్ పరి మీద మీరు బయటకు వెళ్తుంటారు కదా, ఏవైనా విలేజెస్కి వాటికి, అక్కడ మీకు చిన్న చిన్న చెరువులు కొలనులు కనిపిస్తాయండి. అక్కడైతే ఉంటాయి. మీరు ఎవరినైనా అడిగినా వాళ్ళు కొంచెం తీసి పెట్టమంటే తీసి పెడతారు. అలా తెచ్చుకొని మీరు ట్రై చేయండి. కలవపు దుంపలు వేసేసాం కదా దుంపలు. ఇప్పుడు ఇందులో టబ్బు నింపుగా వాటర్ అయితే పోసుకుందాం. వేసినవి పింక్ కలర్ దుంపలు. ఈ కలవపు దుంపల కలర్ పింక్ కలరు.
ఫ్రెండ్స్, సీడ్స్తో కూడా వస్తాయి. కాకపోతే సీడ్స్తో వేసినవి ఏంటంటే జర్మినేట్ అయ్యి అవి ఫ్లవరింగ్ రావడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. అదే మనం ఇలా దుంప తెచ్చి వేసామంటే మనకి కొన్ని నెలల్లోనే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు దుంపలతో ట్రై చేయండి ఫ్రెండ్స్. వాటర్ స్టోర్ ఉండడం వల్ల దోమలు అయితే మాత్రం ఇందులో వాటర్లో గుడ్లు పెట్టేస్తాయి. వాటిని నివారించడం కోసం మనం ఇందులోని ఫిష్లు వేయాలి. నేను ప్రజెంట్ అయితే వేయట్లేదు, తర్వాత అయితే ఇందులో ఫిష్లు వేస్తాను. కలువ దుంపలు నాటడం అయితే కంప్లీట్ అయింది friends. Thank you for watching this video. Please subscribe my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye friends.